సాధారణముగా దేవుడు తండ్రి అని పిలువబడును. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి. కానీ యేసు యొక్క ఈ బోధన తండ్రి అనే దేవుడు మాత్రమే ఉన్నారని అర్థమా? అక్షరల తండ్రి అనగా బిడ్డను కలిగి ఉన్న పురుషుడు. బిడ్డ లేకుండా ఏ పురుషుడు తండ్రిగా పిలువబడలేదు. అయితే దేవుడు తండ్రి అని పిలువబడుటకు అర్థమేమిటి? దేవుడు పిల్లలను కలిగి ఉన్నారని అర్థం. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రి అయ్యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలైనను యుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. మనము దేవుని యొక్క కుమారులు మరియు కుమార్తెలము, దేవుని యొక్క పిల్లలము. అయితే తండ్రి ఒక్కరి బిడ్డను జన్మనివ్వగలరా? పిల్లలు ఉన్నట్లయితే వారి యొక్క తండ్రితో పాటుగా తల్లి కూడా ఉండవలెను. తండ్రి అనే బిరుదు తల్లి ఉన్నప్పుడు మాత్రమే ఉనికిలో ఉండగలదు. అయితే తండ్రి అయిన దేవుడు అనే బిరుదు ఎవరి ఉనికిని సూచిస్తున్నది? తల్లి అయిన దేవుడు. అందుకనే పరిశుద్ధ గ్రంథము మన పరలోక తల్లి యొక్క ఉనికి గురించి సాక్ష్యమిస్తున్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. ఆమె మనకు తల్లి. అనగా మనము పరలోకమందు తండ్రి అనే దేవుడు మాత్రమే కాక తల్లి అనే దేవుడు కూడా కలిగి ఉన్నాము. కాబట్టి పరిశుద్ధ గ్రంథము బోధిస్తున్నట్లుగా తండ్రి అనే దేవుడు మాత్రమే కాక తల్లి అనే దేవుడు కూడా విశ్వసించవలెను.